గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది వందే జగత్న వందే పన్నకభూషణం మృగదరం వందే పశూనాం పతి వందే సూర్యపత్నయనం వందే ముకుంద్రియో వందే భక్తం చదగం వందే శివం శంకరం

రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎక్కడ ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగుంటాయి రాహు ఒకరు బాగున్నాడు బుధువు బాగున్నాడు ుధువు తప్పితే ఈ గ్రహాలు కూడా పూర్తిగా దాగాలేవు వీళ్ళ వల్ల వచ్చే సమస్యలు గురించి చదువుకునే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గుళ్ళు నారడు కర్తాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురుడు మిథునానికి వస్తారు కర్తార్య నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజు వస్తారు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు దంపోయి స్వస్థానానికి మేన రాశికి ఉండవలసిన రాసికి శని వస్తారు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులు బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రావు బాగున్నాడు నీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తుంది కానీ వచ్చి ఎన్ని వచ్చినా కూడా ఈ రాసే పరిస్థితి ఏంటంటే పంబెంత శని నాలుగింత గు ఎనిమిదింత కుదుజు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఎంతంటే ద్వాదశాస్తమ జన్మస్థం శని అంగారకు గురు కు ప్రాణ సందేహం స్థానకర్మం బలకరం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిది ఉన్నటువంటి కుదురు నాలుగు ఉన్న గురువు వల్ల ఉన్న స్థానానికి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు కావటం ద్వాదశాస్త్రమ జన్మస్తే అంగు కుడివంత సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చర్మం దానంకి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయలు ధరకి ఇబ్బంది ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే వాళ్ళు పదకొండు ఉన్నారు వ్యాపారం బాగానే ఉన్నది अंतर के व्यापारिस्टेट स्टॉक मार्केट मरी से व्यापार व्यवसाय बरी चलिए पूर्ति बागे मरी बे लो बागे उन्न ग्रहाल राह वो चपके ग्रहाल దీని వల్ల వచ్చే సమస్యలు ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు రావడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట రావటం కావటం రసం చోట తప్పనిసరిగా తల పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు ఇచ్చి బాధ్యత చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఈ విధంగా గోచారంతో తెలుసుకున్నా దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైం దానికొచ్చి అతి అభిచేతులు హస్తశాపత్ర చెప్పారా కానీ మీ రాశి వారు జాతులంతుకోవటం అవసరం ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు గోచారం ఇంతవరకు ఎప్పుడు గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం గొప్పది గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గృహచారం డబ్బులు ఉంటుంది దాంట్లో ఏదైనా బాగుంటే మీకు అన్ని విధాలా మంచి జరగటానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు వెళ్ళి చాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇతర సమస్యలన్నీ వచ్చి అది మీ ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కలపడుతుంది కాబట్టి ఈ రాశి వారు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి ఇరవై ఐదవ సంవత్సరం ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఎట్లా ఉన్నది అంటే కన్యారాశికి శుక్రుడు ఏకాదశిలో గురువు బాగున్నారు మరి ఈ గురువు కూడా డిసెంబర్ ఐదో తారీఖుకి మళ్ళీ దశమానికి రాబోతున్నాడు మరి శని సప్తమంలో ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలకి తగాదాలు వచ్చే లక్షణాలు ఉన్నాయి పెళ్ళైన వాళ్ళైతే భార్యాభర్తలకి పెళ్ళి కాని వాళ్ళైతే పెళ్ళి చూసే వాళ్ళైతే ఎవరో ఒక అమ్మాయి వల్ల ఆ అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయి వల్ల చాలా నష్టపడే లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు సప్తమ స్థానం కడత్రస్థానం స్థానంలో శని ఉన్నాడు ఆరు ఏడింట శని ఉండటం చాలా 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 కష్టదశ చెప్పడానికి వీలు కానీ కష్టదశ ఈ రాశి వాళ్ళు వ్యాపారస్తులకు చాలా కష్టతరంగా ఉంది మరి వ్యవసాయదారులకు మాత్రం పూర్తిగా బాగుంది చదువుకుండే పిల్లలు ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్లు వస్తాయి విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశం విదేశాలకు వెళ్ళినా కూడా తగినటువంటి ఉద్యోగం రావడానికి కూడా పూర్తిగా అవకాశం ఉంది అయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే మాసాల లోకల్లా కూడా మరి శివకేశవులను పూజించేటువంటి మాసం కార్తీక మాసం మరి ఏకాదశి రోజున మరి ఒకటో తారీఖు ఏకాదశి రోజున రెండో ఒకటో తారీఖు ఏకాదశి రోజున రెండో తారీఖు ద్వాదశి రోజున మరి విష్ణువుని పూజించే రోజులు కా సోమవారం సోమవారం ఈశ్వరుని పూజించే రోజులు ఈ రోజులు భగవంతుడు ఎందుకు సిద్ధంగా ఉన్నాడు అంటే మహాపాపాలు వంశపారంపర్యంగా చేసినటువంటి మహాపాపాలు ఉంటే అవి పోక బాధలు పడేటువంటి వాళ్ళని రక్షించడం కోసమై కార్తీక మాసంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురిని కూడా పూజించడానికి అవకాశం ఉంది బ్రహ్మ అంటే దీపారాధన రూపం బ్రహ్మ బ్రహ్మని ఇటు విష్ణువుని సత్యనారాయణ స్వామృతం మరి ద్వాదశి రోజున తులసి ఉసిరి చుట్టబెట్టి తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామి పూజ దీపారాధన మరి ఈశ్వరుని అభిషేకం విన్నీ కూడా చాలా విశేషమైనవి ఏ రాశి వాళ్ళైనా సరే ఏ బాధలు ఉన్నా సరే తప్పనిసరిగా ఈ వ్రతాలు చేసుకోండి ఈ దేవతా పూజలు చేయండి కన్యారాశి కొంతవరకు బాగానే ఉంది కానీ అన్నిటికీ ప్రధానం ఏంటంటే చెట్టుకి మొదలు ప్రా ప్రధానమైంది కుటుంబానికి స్త్రీ ప్రధానమైంది భార్య ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుంది భార్య లేనటువంటి వాడు పాలే భార్య ఉంటే గృహంలో ఉంటాడు గృహము గృహిణి గృహస్థు అంటారు అటువంటి భార్య శని సప్తమ స్థానంలో ఉంటాం అందులో వక్రమించిన శని వల్ల భార్యాభర్తలకు కూడా తగాదాలు గొడవలు వచ్చే పరిస్థితుల్లో బాగా కనపడవచ్చు ఇది ఉన్నది లేదు అనే సంగతి రకరకాల అందరూ చెబుతూ ఉంటారు అందరూ మంచివాళ్ళు కాదంటలే తప్పు చెబుతున్నారు అంటలేదు నేను ఎవరిని విమర్శించేవాడిని కాదు ముఖే ముఖే సరస్వతి అన్నారు మరి రకరకాలైన ఈ జ్యోతిష్య భాగంలో ఆలోచించిన కొద్దీ కూడా చాలా బాగా మంచి ఆలోచన వస్తుంది కాబట్టి వ్యవసాయదారులకు బాగుంది వివాహం చేసుకోవాలంటే జాగ్రత్తగా పెద్దల నిర్ణయంతో ఈ రాశి వాళ్ళు వివాహం చేసుకోండి ప్రేమ వివాహాలు చేసుకుంటే మంచిది కాదు చాలా ఇబ్బంది పడతారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ మండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లే కూలిపెనము ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాల్ని తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చేయరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాలైన వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునూ ముగ్గురు పిల్లలకి వెళ్ళినావు నీ దానిలో ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలను నువ్వు మరికావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కడిని మెరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపడదా చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అండి వంశపారనుల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్తమామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూస్తాం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు ఏ తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతి రాశికి కూడా చివర భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి